పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన అతిపెద్ద డిజాస్టర్గా అజ్ఞాతవాసి నిలుస్తుంది. ఈ చిత్రం అటు ట్రేడ్ వర్గాలకు, ఇటు నిర్మాతలకు, మరీ ముఖ్యంగా ఫ్యాన్స్ కు కాలరాత్రిగా నిలుస్తుంది. అజ్ఞాతవాసి టీజర్ ట్రైలర్తో వచ్చిన బజ్, క్రేజ్ చూసి ఇది ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుందని అంతా ఫిక్స్ అయ్యారు. దానికి తగ్గట్టే మొదటి రోజు భారీ ఓపెనింగ్ సాధించింది. కానీ మొదటి ఆట తర్వాత బయటకు వచ్చిన టాక్తో రెండో రోజు ఖాళీ అయిపోయింది. అజ్ఞాతవాసి సినిమాకు దారుణమైన డిజాస్టర్ టాక్ వచ్చింది. తీసింది త్రివిక్రమేనా అనే అనుమానం అందరికీ వచ్చింది. దీంతో అజ్ఞాతవాసి బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇప్పటికీ కొంతమంది అజ్ఞాతవాసి పేరు వింటే భయపడిపోతుంటారు. అంతలా ఫ్యాన్స్ ని ఈ చిత్రం భయపెట్టేసింది. అయితే ఈ మూవీకి అనిరుద్ధ్ ఇచ్చిన పాటలే కాస్త ఉపశమనం. అవే ఈ సినిమాని అంతో ఇంతో చూసేలా చేశాయి. ఇక ఇప్పుడు అసలే టాలీవుడ్లో రీ రిలీజ్లు ట్రెండ్ నడుస్తోంది. థియేటర్లన్నీ కూడా మ్యూజికల్ కాన్సర్ట్లుగా మారిపోతున్నాయి. ఒకప్పుడు ఫ్లాప్ అయిన మ్యూజికల్ హిట్ చిత్రాలన్నీ కూడా ఇప్పుడు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ను దక్కించుకుంటున్నాయి. ఆరెంజ్, ఓయ్, సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ వంటి చిత్రాలు రీ రిలీజ్లో దుమ్ము రేపేస్తున్నాయి. ఇదే క్రమంలో మ్యూజికల్గా బాగుండే అజ్ఞాతవాసిని రీ రిలీజ్ చేస్తారా అని నాగవంశీని ఓ మీడియా సంస్థ ప్రశ్నించింది. దానికి నాగవంశీ ఆసక్తికరమైన సమాధానమిచ్చాడు. వద్దులేండి అని ఎంతో నిరాసక్తి, వేదనతో కూడిన స్వరంతో మాట్లాడాడు. కొన్ని కొన్ని టచ్ చేయకపోవడమే మంచిది అంటూ దాటవేశాడు. మళ్లీ చేతులు కాల్చుకోవడం ఎందుకు అన్న టైప్లో నాగవంశీ మాట్లాడాడు. అజ్ఞాతవాసిని మళ్లీ రీ రిలీజ్ చేసినా అదే ఫలితం వస్తుందని నాగవంశీ అనుకుంటున్నాడేమో. అందుకే మళ్లీ భంగపడటం దేనికి అన్నట్టుగా ఆ రీ రిలీజ్ అనే విషయానికి దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తోంది.